నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
29వ పాశురము. మిక్కిలి తెల్లవారుటకు పూర్వమే నీ ఉన్న చోటకు వచ్చి నిన్ను దర్శించి బంగారు తామర పువ్వుల వంటి సౌందర్యము గల నీ పాదములకు మంగళము పాడినందుకు ప్రయోజనమేమనగా, పశువులను మేపిన తరువాతనే తాము భుజించడి గోపకులమున పుట్టిన నీవు మేము చేయనంతరంగ సేవలను స్వీకరించుటే వారిని అనుగ్రహింపకుండుట తగదు. మేము నేడు నీ నుండి పరను పుచ్చుకొని వెళ్ళుటకై వచ్చిన వారలము కాము. ఏ నాటికిని ఎన్ని జన్మలకైనను నీతో విడువరాని సంబంధము కలవారలమే కావలయును. నీకే సేవలను అందించు వారలము కావలయును. మాకు ఇతరములైన కోరికలు లేకుండా చేయుము. ఇదియే మా ప్రార్థనము. నమస్తే అండి, ధన్యవాదములు.